ఆర్ఆర్ఆర్తో పాన్ ఇండియా స్టార్గా సత్తా చాటిన ఎన్టీఆర్ నుంచి మరొక ప్రాజెక్టు ఇంతవరకు పట్టాలెక్కలేదు. కేజీఎఫ్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ని అందించిన ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తన ముప్పై ఒకటో చిత్రాన్ని కమిట్ అయ్యాడు ఎన్టీఆర్. దానికంటే ముందు తన ముప్పయో చిత్రాన్ని ఎన్టీఆర్ థర్టీ వర్కింగ్ టైటిల్ తో అనౌన్స్ చేశాడు. తనకి జనతా గ్యారేజ్ లాంటి బ్లాక్ బస్టర్ ని ఇచ్చిన కొరటాల శివ డైరెక్షన్లో ఈ చిత్రాన్ని చేస్తున్నాడు. ఎన్టీఆర్ థర్టీ కోసం కొరటాల శివ తొలుత చెప్పిన కథని ఓకే చేసిన ఎన్టీఆర్ ఆ తర్వాత ఆ కథలో ఎన్నో మార్పులు సూచించాడని టాక్. అలా కొరటాల శివ చేసిన మార్పులు నచ్చకపోవడంతో ఫ్రెష్ గా మరొక కథని తయారు చేయమని ఎన్టీఆర్ కోరాడనే టాక్ వినిపించింది. మైథలాజికల్ బ్యాక్ డ్రాప్ లో మరో కథని కొరటాల చెప్పాడని తెలుస్తోంది. మరో రెండు కథలు విన్న తర్వాత ఫైనల్ గా మొదట చెప్పిన కథని ఎన్టీఆర్ ఓకే చేశాడని talk. N T R thirty water based movie అనే టాక్ కూడా నడుస్తోంది. ఇప్పటికీ ఫ్యూరీ ఆఫ్ ఎన్టీఆర్ థర్టీ పేరుతో మోషన్ పోస్టర్ విడుదలైంది. ఈ పోస్టర్లో నీళ్లనే ప్రధానంగా చూపించారు. సముద్ర తీరాన పడవల మధ్యలో ఒక చేత్తో గొడ్డలి, మరో చేత్తో కత్తి పట్టుకుని ఉన్న N T R back side look release చేశారు. అప్పుడప్పుడు ధైర్యానికి కూడా తెలీదు అవసరానికి మించి తను ఉండకూడదని, అప్పుడు భయానికి తెలియాలి తను రావాల్సిన సమయం వచ్చిందని, వస్తున్నా అంటూ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో వచ్చిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. మొత్తానికి ఎన్టీఆర్ థర్టీ వాటర్ బ్యాక్ డ్రాప్ తో వస్తుందనే టాక్ వైరల్ అవుతోంది.